ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
సినిమా ఇండస్ట్రీలోనే కాదు, స్టార్స్ని రిసీవ్ చేసుకునే ఆడియన్స్కి కూడా సెంటిమెంట్స్ ఎక్కువే. ఆ విషయం మేకర్స్కి కూడా చాలా బాగా తెలుసు. అందుకే కలిసొచ్చిన జాన్రాని, ఆ జాన్రాస్ని ఇష్టపడే ఆడియన్స్ని అస్సలు మిస్ చేసుకోవాలి అనుకోరు. కొన్నిసార్లు హద్దులు మీరి ప్రయత్నం చేయాలని ట్రై చేసినా రిజల్ట్ని చూసుకుని మళ్ళీ తమ స్ట్రెంగ్త్ ఉన్న ఏరియా వైపు ఆటోమేటిక్గా అడుగులు వేస్తుంటారు. ఇంతకీ ఇప్పుడు ఇదంతా ఎందుకు అంటారా? ముందైతే ఈ పాట చూసేయండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
Siddu Jonnalagadda కెరీర్లో ఎన్ని సినిమాలు చేసినా ఆయన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఇప్పటికైతే టిల్లుగానే ఐడెంటిఫై చేస్తారు. టిల్లు స్లాంగ్, సాంగ్స్ ఆడియన్లో కలగజేసిన ఇంపాక్ట్ అది. అందుకే టిల్లుకి తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్పెషల్ బ్రాండ్ ఉంది. బ్యాక్ టు బ్యాక్ సిద్ధుకి బంపర్ హిట్స్ తెచ్చిపెట్టింది కూడా టిల్లు కాన్సెప్టే. సక్సెస్ఫుల్గా రెండు సినిమాలు చేశాక కాసింత కొత్తగా ట్రై చేద్దామనుకున్నారు సిద్ధు. కానీ ఒక్కసారి టిల్లు ఫ్లేవర్కి అలవాటు పడ్డ ఆడియన్స్ ఈ ప్రాజెక్టులను యాక్సెప్ట్ చేయలేకపోయారు. తెలుసు కదా కూడా జనాలను థియేటర్లకు రప్పించలేకపోయింది. టిల్లు ఫ్లేవర్ని జనాలు ఎంతగా ఇష్టపడుతున్నారో మరోసారి అర్థమైంది సిద్ధుకి. అందుకే ఆయన ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ని మిస్ కాకుండా ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ ఫేమ్ స్వరూప్ డైరెక్షన్లో మూవీ చేస్తున్నారు. తన మార్కుకి కాసింత కొత్తదనం జోడించి స్క్రీన్స్ మీద సందడి చేయడానికి రెడీ అవుతున్నారు. సో సిద్ధుకి కలిసొచ్చిన ఎంటర్టైన్మెంట్ జాన్రాలో ఈసారైనా మంచి హిట్ తెచ్చిపెట్టాలన్నదే అందరి ఆకాంక్ష.